కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను తిప్పికొట్టాలని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చుక్కారాములు పిలుపునిచ్చారు. నిత్యావసర ధరలు విపరీతంగా పెంచి పేదల నడ్డి విరుస్తున్నాయని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన సీపీఎం మండల మహాసభలో ఆయన పాల్గొని మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలుకు నోచుకోలేదన్నారు. రైతు బంధు సమయానికి ఇవ్వకపోవడంతో పంట పెట్టుబడికి రైతులు నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. రానున్న కాలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వంపై పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని వెల్లడించారు.
అట్లాగే గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్టీసీలో సమ్మె చేస్తే మరి ఆ సమ్మె మీద ఉక్కుపాదం మోపారు. తర్వాత యూనియన్ల హక్కులను తీసేశారు, యూనియన్లు పనిచేసే అవకాశం లేకుండా చేశారు ఆర్టీసీలో. రేవంత్ రెడ్డి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో చెప్పారు, మేము వస్తే హక్కులు పునరుద్ధరిస్తామని. మరి ఇప్పటికి వచ్చి పది నెలలు అయిపోయింది, పదకొండు దాదాపు సంవత్సరంగా వస్తుంది ఇంకా డిసెంబరు ఏడో తారీఖు వస్తే. మరి ఆర్టీసీ కార్మికులు పెద్ద ఎత్తున ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. వాళ్లకు ప్రజాస్వామ్య హక్కు అంటే వాళ్ళ యూనియన్లను పునరుద్ధరించి వాళ్ళ కార్మికుల సమస్యల మీద ఆ యూనియన్లు పనిచేసే హక్కు కల్పించాలని కోరుతున్నాం. ఇది మినిమం ప్రజాస్వామ్యం. అంటే గత ప్రభుత్వానికంటే నేను ప్రత్యామ్నాయంగా, నేను భిన్నంగా ఉన్నాను అని చెప్పుకోవడానికి ఇట్లాంటి అవకాశాలు ఉన్నప్పటికీ ప్రభుత్వం అటువైపు ప్రయత్నం చేయట్లేదు. ఇక మూడోది, ఇచ్చిన గ్యారంటీలు, హామీలు అనేటువంటి అరకొర అమలు తప్ప అవన్నీ కూడా ప్రజలకు ఉపయోగపడే పద్ధతిలో ఈ సంవత్సర కాలంలో అమలు కాలేదు. ఉదాహరణకు రైతు బంధు సరిపోవట్లేదు, మేము రైతు భరోసా పేరుతో పెంచి రైతులకే కాదు మేము కౌలు రైతులకు, తర్వాత కూలీలకు, వ్యవసాయ కార్మికులకు కూడా ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. ఇప్పుడు వానాకాలం రైతు బంధు ఆపేశారు.